హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. ఏందక్క పౌర్ణమి నిన్నైతే ఈరోజు శుభాకాంక్షలు చెప్తున్నావా అంటారా? నిన్న వీడియో తీస్తేనే కదండి ఈరోజు నేను చెప్పగలిగేది, ముందే ఎలా చెప్పగలను? అందుకే షార్ట్ వీడియోలో పెట్టానమాట. మీ అందరికి కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలని. ఇప్పుడైతే లాంగ్ వీడియో పెడుతున్నానండి. షార్ట్ వీడియో చూసి ఎలా సపోర్ట్ చేశారో లాంగ్ వీడియో చూసి కూడా అలాగే సపోర్ట్ చేయండి. చాలామంది చూసి అలాగే మర్చిపోయి వెళ్ళిపోతున్నారనమాట. లైక్ చేసి ఒక చిన్న కామెంట్ హాయ్ అనైనా పెట్టండి. ఛానల్ ముందుకెళ్ళడానికి చాలా ఉపయోగపడిద్ది అనమాట. అందుకే అడుగుతున్నాను, ఇది రిక్వెస్ట్ మాత్రమేనండి, మీ ఇష్టం అనమాట, బలవంతం ఏమీ లేదు. ఇంక ఈరోజు నేను పొద్దున్నే అయితే మటుకు ఇంకా ఉదయాన్నే లేచాము మా లడ్డుగడ నేను. ముందు రోజు అయితే మటుకు ఎంత పనునిందంటే అంత పనునిందండి. అదేకాక నా పుట్టినరోజు కూడా కదా, అయినా కూడా మొత్తం ఇంట్లో పనులన్నీ చేసుకునేసరికి ఆ రోజు రాత్రి 10:30 11 అయిపోయిందిలేండి. అంతగా పనులే ఉన్నాయక్క అంటారా? పనులంటే పండగ తెలిసిందే కదండి ఎవరికైనా కూడాను. ఇల్లు వాకిలి అన్నీ శుభ్రాలు చేసుకోవడము, ఇంకా దుప్పట్లు, ఇంకా పరుపు ముసుగులు అన్నీ కూడా ఇంకా మిషన్కి వేసి అవన్నీ ఆరబెట్టను. ఇంట్లో బట్టలు కూడా ఒక ట్రిప్పు వేయను, ఒక ట్రిప్పు నీళ్ళ తీయను, ఇదే సరిపోయిందనమాట. ఇంకా అన్ని పనులు చేసుకొని ఇంకా డీమార్ట్కి వెళ్ళేసి ఇంకా దీపారాధన కోసం 365 ఒత్తులు, ఇంకా ఆవు నెయ్యి, అలాగే సరుకులు కూడా ఇంకా 1వ తేదీ వచ్చిందంటే సరుకులు కూడా తెచ్చుకోవాలి కదండి. ఇంకా అవన్నీ తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసరికి సాయంత్రం 4:30 అలా అయిపోయిందనమాట. ఇంకా మళ్ళీ సాయంత్రం స్నానాలు చేసి దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని మళ్ళీ రాత్రి పడుకోబోయే ముందర ఇల్లులన్నీ తుడుచుకొని ఉన్న గిన్నెలన్నీ కడిగి ఇంక పడుకునేసరికి రాత్రి 11 అయిపోయిందనమాట ముందు రోజు. ఇంక పొద్దున్నే లేచామంటే పొద్దున్నే 5:30 అలా లేచామండి. మరీ పొద్దున్నైతే లెగవలేదనమాట. ఇంకా వాకిలి కడుక్కొని ముగ్గు పెట్టుకొని ఇదిగోండి ఇంకా పూజకి అన్నీ రెడీ చేసుకున్నామన్నమాట. నాతో పాటు మా వాడు కూడా లేచాడు, ఇంకా వాడు కూడా ఇంకా పూజ చేస్తున్నాడు అనమాట. ఇంకా చక్కగా ఇంకా వాడి చేతే చేపిస్తున్నాను. ఇంకా నాకు చాలా ఇష్టం అండి, నేనే చేసేయాలి, నేనే ఉండాలి, అన్నింటిలో నేనే దూరాలి అలా ఆలోచించను అనమాట. ఇంకా వాళ్ళ చేత కూడా పూజ చేపిస్తాను, మా లడ్డుగాడి చేత, మా ఆయన చేత. ఇంకా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. ఇలాగైతే పొద్దున్నే పూజ అయితే చేసేసుకున్నామండి. వీడియో ఎలా అనిపించింది ఏంటనేది కూడా తప్పకుండా కామెంట్ చేయండి. ఇంకా రోల్ అయితే చెప్పనక్కర్లేదండి కార్తీక మాసంలో. ఇంకా చక్కగా పసుపు కుంకుమ పెట్టేసి ఇంక ఇలాగైతే పూజించేసుకుంటామన్నమాట. ఇంకొక ధూపం అలా వెలిగించి పెడితే ఇంకా చూడ్డానికే కాదు మనసుకు కూడా చాలా అంటే చాలా సంతోషంగా అనిపిస్తుందండి నాకైతే మటుకు. ఏయో నాకు తెలిసిన చిన్న చిన్నవి మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. ఎలా ఉన్నాయో ఏంటనేది మీరే చెప్పాలన్నమాట.
ఇంకా అలాగా పొద్దున్నే ఇంక పూజ చేసుకున్నానుక సాయంత్రానికి కావాల్సిన ఒత్తులు 365 ఒత్తులు అలా కట్టకట్ట కాకుండా విడదీసి అన్నీ ఎన్నున్నాయా ఏందని లెక్కబట్టి నానబెడతాననమాట. అప్పుడే మనసుకి నాకు ప్రశాంతంగా అనిపిస్తది. 365 ఒత్తులు వెలిగించాము అన్నది. అవి అయితే ఆవు నెయ్యిలో నానబెట్టేసి పిండి దీపారాధన కోసం ఇంకా పిండి అయితే ఇంకా కావాలి కదా సాయంత్రానికి బియ్యం నానబెట్టేసాననమాట. ఇంకా సాయంత్రం 3 గంటలకి పని స్టార్ట్ చేశానండి. ఇంకా స్టార్ట్ చేసి చక్కగా దీపారాధనకి ఇంకా ఉసిరి దీపాలైతే పెట్టాననమాట ఇంట్లో కూడాను. ఇంకా గుళ్ళోకి కూడా ఇంకా ఉసిరి దీపాల కోసం ఉసిరికాయల పైన కొంచెం కట్ చేసి పెడితే ఒత్తనేది నిలబడిద్ది కదా! ఇంకా ఆవు నేతిలో నానబెట్టిన దీపాలైతే పెట్టేసి ఇంకా చక్కగా పిండితోటే ఇంకా ప్రమిద చేసి అందులో కూడా ఆవు నేతితోటే దీపం అయితే పెట్టుకున్నామనమాట. ఇంకా చక్కగా మల్లెపూలు తీసుకొచ్చారండి పొద్దున్నే. ముందు రోజనమాట. ఇంకా ఆ మల్లెపూలు పెట్టేస్తే చాలా అంటే చాలా బాగున్నాయనమాట. పటాలైతే మటుకు నాకు చూడ్డానికి కళగా ఉండాలనమాట. ప్రసాదం అయితే పొంగల్ చేశానండి. ఇంకా పరమాన్నం అంటారు కదా! ఆ పొంగలైతే చేసి నైవేద్యంగా పెట్టాననమాట. ఇంకా గుడి దగ్గరికి కావాల్సిన అన్నీ కూడా ముందు ఇలా పెట్టేసుకుంటాను. మళ్ళీ కంగారైపోయిద్ది కదండీ! ఏదైనా ఒక్కటి మర్చిపోయినా కూడా అవతలోళ్ళని అడగలేము. ఇంకా హడావిడిలో ఇంకా దేవుడికి పూజ చేసుకునే కంగారొస్తదని చెప్పి అన్నీ కూడా కావాల్సినయి అన్నీ కూడా పిండి, ఇంకా ఒత్తులు, ముగ్గు వేయడానికి ముగ్గు, నీళ్ళు, అగ్గిపెట్టి, కడ్డీలు, కర్పూరం, తమలపాకులు, ఒక్క పలుకులు ఇంకా అన్నీ కూడా రెడీ చేసేసి పెట్టేసుకుంటాననమాట. ఇంకా చక్కగా గుడికి ముందు ఇంట్లో దేవుడి దగ్గర దీపారాధన చేసుకొని, వాకిట్లో దీపాలు పెట్టుకొని ఆమన గుడికైతే వచ్చేసినామనమాట. అప్పటికి చీకటి కూడా కాలేదండి. 5:30కే వచ్చేసాం గుడి దగ్గరికి. ఇంకా చక్కగా ఇలాగా 365 ఒత్తులు ఇంకా ఉసిరి చెట్టు కింద తులసి చెట్టు, తులసమ్మ ఎదురుగా వెలిగిచ్చేసామనమాట. చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించిందండి నిన్న గుడికెళ్ళినందుకు. ఎందుకక్క అంటారా? ఎప్పుడైనా కూడానండి శివయ్యకి అభిషేకం చూసుంటారు. నేను కూడా శివయ్యకి అభిషేకం చేసేది చూశాను. నేను ఫస్ట్ టైం అనమాట. బసవయ్య అదే నందీశ్వరునికి అభిషేకం చేయడం అండి. ఎంతో పుణ్యం ఉంటే గాని ఆ అభిషేకం దొరకదని చాలామంది అంటారు. పోయిన సంవత్సరం అయితే జ్వాలా తోరణం అయితే చూశాననమాట. ఆ జ్వాలా తోరణం కింద అటు ఇటు పల్లకితోటే అది ముందుకు నడిచామనమాట. అటు ఇటు చాలా హ్యాపీగా అనిపించింది. ఈసారి ఈ నందీశ్వరునికి అభిషేకంలో పాల్గొన్నామనమాట. నాకు మనసుకి చాలా హాయిగా అనిపించింది. సంతోషం అనిపించింది. నా సంతోషాన్ని మీ అందరితో షేర్ చేసుకుంటాను కదా! అందుకే వీడియో తీశాననమాట. ఇంకా ఒత్తులు వెలిగించిన తర్వాత శివయ్య దర్శనం అయితే చేసుకున్నామండి. కొబ్బరికాయ కొట్టుకొని శివయ్య, దుర్గమ్మ ఇద్దరు పక్క పక్కనే ఉంటారనమాట. ఈ గుడి నాకైతే చాలా ఇష్టం అండి. ఈ గుడి అయితే మటుకు మామూలుగా పుట్ట దగ్గరికి కూడా ఈ గుడికే వచ్చామన్నమాట. ఆ రోజు వీడియోలో పెట్టాను కదా. ఇంకెలా దర్శనం చేసుకున్నాక చక్కగా ఇదిగోండి నందీశ్వరునికి బసవయ్యకి అభిషేకం చేస్తున్నారండి. ఇంకా మా లడ్డుగాడు నేను ఇంకా చక్కగా నిలబడి వాళ్ళు పాలు, పంచదార, ఇంకా పంచామృతాలతోటే అభిషేకం చేస్తుంటే చక్కగా మేము కూడా ఇక్కడ పాల్గొన్నామన్నమాట. మా ఆయన కూడా లాస్ట్లో ఒక బిందితోటే నీళ్ళతోటే అభిషేకం చేశారండి. ముందైతే వీడియో తీస్తున్నారనమాట. ఇంకా మా లడ్డుగాడు చూశారు కదండి, ఎప్పుడు ముందుకు రాడు, ఎందుకు అనిపించిందో వాడు మనసుకి. ఇంకా అందరూ ఉన్నా కూడా దూరేసి నా దగ్గరికి వచ్చి నిలబడ్డాడనమాట. ఇంకా చక్కగా అందరూ కూడా ఒకరు మేము ఈ పాలు తీసుకొచ్చాం, మేము ఇది తీసుకొచ్చాం, మేమే చెయ్యాలి అనేది ఏమీ లేకుండా ఆ పంతులు గారు కూడా చాలా అంటే చాలా మంచివారండి. ప్రతి ఒక్కరికి కూడా నీళ్ళని ఇగోండి అలాగా అందిస్తూ ఉన్నారనమాట. అందరికీ కూడాను, అందరికీ అవకాశాన్ని కల్పించినందుకు ఆ పంతులు గారికి ఎప్పటికీ రుణపడి ఉంటామన్నమాట. ఎందుకంటే దేవుని అనుగ్రహించిన పూజారి కరుణించాలనే ఒక సామెత ఉంది కదండి. పూజారి అనుమతి లేనిదే గుళ్ళో దండం పెట్టుకునేదానికి కూడా కొంచెం ఇబ్బందిగా ఉందని సామెత చెప్తారు. అలాంటిది పూజారి గారే ఇంకా చక్కగా అందరినీ అభిషేకం చేయండి అని చెప్పి ఇస్తూ ఉంటే పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, బసవయ్య బసవయ్య అంటూ ఇంకా ఎందుకులేండి, ఇంకా ఆ చెవులకి ఆ మనసుకి ఎంత ఆనందం అనిపించిందో నా మాటల్లో మీకే అర్థం అవ్వాలి. మీ అందరితో షేర్ చేసుకుంటున్నానమాట. చూసినా చేసినా చాలా పుణ్యం అంటారండి బసవయ్యకి అభిషేకము. ఈ అభిషేకం ఎప్పుడూ సాయంత్రం టప్పుడే చేస్తారంట. అది కూడా కార్తీక మాసంలో శివరాత్రి టైంలో చేస్తారంట. అది ఈ మేము వెళ్ళిన టయానికి కరెక్ట్గా కుదిరిందండి. పొద్దుగుక్కే టైము 6 గంటల టైంలోనమాట. ఇంకా చక్కగా ఇలా చేసాము. చాలా హ్యాపీగా అనిపించిందండి. నిన్న కార్తీక పౌర్ణమి అయితే మటుకు నా మనసుకి చాలా సంతోషాన్ని కలిగించింది. ప్రతిసారి కూడా సంతోషం కలిగిస్తుందండి, ఇంకొంచెం ఇంకా మంచిగా సంతోషాన్ని కలిగించిందనమాట, రెట్టింపు సంతోషాన్ని. ఇంక ఇలాగైతే చక్కగా చేసాము. పక్కనే కృష్ణానది కాలువ ఉంటుందండి. పోయినసారి కూడా చూపించాను కదా మీకు. ఆ కాలువ పారుతూ ఉంటుందన్నమాట. అక్కడ కూడా దండం పెట్టేసుకొని బయట ఆంజనేయ స్వామి ఉన్నారండి. ఆంజనేయ స్వామి దగ్గర కూడా దీపాలు అందరూ వెలిగిస్తూ ఉన్నారనమాట. ఈ గుడిలో ప్రతి అడుగు అడుగున ఇంకా ప్రత్యేకమేనండి. అందరి దేవుళ్ళతోటే నిండుంటుందన్నమాట ఈ గుడి అయితే మటుకు. అందుకే ఈ గుడికి రావడానికి నాకైతే చాలా ఇష్టం అనమాట. ఇంక ఇలాగైతే వీడియో తీసానమాట, మీ అందరితో షేర్ చేద్దామని చెప్పి. హైవే పక్కనే ఉంటుందండి ఈ గుడి అయితే మటుకు. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వెళ్తూ వెళ్తూ లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోమాకండి. లైకే ముందుకు వెళ్ళడానికి మీరు నాకు ఇచ్చే సపోర్ట్ అనమాట. ఇంక ఇలాగైతే వీడియో ఉంది, ఎలా ఉందో ఏంటో మీరందరూ కామెంట్ చేస్తారని అనుకుంటున్నాను అనమాట. Thank you for watching అండి. మీ అందరి అభిమానానికి thank you so much అండి. Bye bye.